హాయ్ అండి. అనుకోకుండా అమ్మవారి గుడికైతే బయలుదేరామనండి. అసలు అనుకోలేదు వెళ్తామనని చెప్పి. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వాళ్ళు కొంతమంది బస్ బుక్ చేసుకొని కొన్ని తీర్థయాత్రలు చూడడానికైతే వెళ్తున్నారు. అలా చూస్తూ వస్తుండగా ఏంటంటే విజయవాడ కనకదుర్గమ్మ గుడికి కూడా వస్తానన్నారు. అయితే నేను ముందే చెప్పాను, అమ్మమ్మ నువ్వు ఇక్కడికి వచ్చే ముందు మాత్రం ఫోన్ చేయి, నేను ఇక్కడే ఉన్నాను కదా, నేను ఒకసారి చూస్తాను, బాబుని కూడా నీకు ఒకసారి చూసినట్లు ఉంటుంది కదా అని అనేసరికి ముందు ఎందుకులే అమ్మ ఇబ్బంది పడతారని అనింది. కానీ రాగానే ఫోన్ చేసింది. మరీ మరీ చెప్పాను నేను. ఫోన్ చేసేసరికి వాళ్ళకి కరెక్ట్గా అడ్రస్ చెప్పడం తెలియదు కదా, కానీ ఏది ఏమైనా గుడికైతే వస్తున్నారు కదని చెప్పి నేను మా మా ఆయన బాబు అయితే బయలుదేరిపోమండి. దర్శనం కూడా త్వరగా చేసుకున్నాము. గుడి మొత్తము అక్కడంటే లోపల అంతా చూసేసాము, ఎక్కడో దగ్గర ఉంటారు కదా అని. మెయిన్ ఫోన్ కాంటాక్ట్ సరిగ్గా లేదు. ఇంకా నాకు టెన్షను, అమ్మవారి దయ వల్ల మా అమ్మమ్మ కనిపిస్తే బాగుండని దండం పెట్టుకొని వెతుకుతున్ననేసరికి కరెక్ట్గా ఫోన్ వచ్చింది. అమ్మ మేము ఇలాగ ఇక్కడ ఉన్నాము, మీరు ఎక్కడ ఉన్నారని అనేసరికి అప్పటికే అడ్రస్ సరిగ్గా తెలియట్లే. ఆ పక్కనున్న వాళ్ళని క్లారిటీగా అడిగేసి చెప్తే చాలా స్పీడ్గా వచ్చామనండి. ఎందుకంటే వాళ్ళు వేగంగా మళ్ళీ వెళ్ళిపోతారు కదా బస్కి, ఉంటారో ఉండరో తెలియదు అలా అని చెప్పి చాలా త్వరగా వచ్చేసరికి ఇదిగోండి కనిపించగానే ఇంకా ఆనందానికైతే మరి ఇంకా మాటలు లేవు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అందులోనే మా అమ్మమ్మని ఎక్కడ మిస్ అవుతానేమో, అబ్బా ఇంత దూరం వచ్చి కూడా చూడలేకపోతానని ఫస్ట్ చాలా ఫీల్ అయిపోయాను. ఏదేమైనా కనిపించింది చూశారు కదా, బాబుని ఎత్తుకుని ఎంత ఆనందపడిపోతుందో. కనిపించే నుంచి మొదలు పెట్టేసింది, నేనేం కొనలేదు మీకు, నేనేం కొనలేదు, డబ్బులైనా తీసుకో. అలా చూడండి ఎప్పటి నుంచో డబ్బులు తీస్తూనే ఉంది మాకు తీసుకోమని. నేనేమో వద్దని, ఎందుకంటే నేను కూడా ఏం పట్టుకెళ్ళలేకపోయాను. అనుకోకుండా బయలుదేరాము వాళ్ళు సడన్గా ఫోన్ చేసేసరికి. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడే ఫుడ్ తిందామని వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు బస్ దగ్గర. అందుకని చెప్పి అమ్మమ్మ దగ్గర చాలాసేపు అయితే కూర్చున్నామండి. ఇదే మరి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.